దేవుని దీవెనలు, దేవుని ఆశీర్వాదాలు, దేవుని అద్భుతాలు మనం పొందుకోవడానికి, మనం అనుభవించడానికి దేవుడు తన పోలికలో, తన స్వరూపములో చేసిన మనం చాలా విలువైన వారం, చాలా విలువైన వారం, చాలా, మీరు బాగా వినండి, మహిమ కలిగిన వారం. ఆమేన్. ఎందుకనంటే దేవుడు సూపర్ న్యాచురల్గా ఆయన పోలికలో, ఆయన స్వరూపములో మనుషులను చేశాడు. ఆమేన్. మనము ఆ సూపర్ న్యాచురల్ ప్రజలమై ఉన్నాం. ఆమేన్. హల్లెలూయా. సూపర్ న్యాచురల్గా ఆ థింగ్స్, ఆ మహిమను మనం ఎప్పుడు చూస్తాం, ఎప్పుడు మనం అనుభవిస్తామంటే స్పిరిచువల్ అవేర్నెస్, ఆత్మీయ గ్రహింపు. Who you are, నీవెవరు? Who I am, నేనెవరిని? మట్టితో చేయబడినంత మాత్రాన మట్టివారము కాదు మనం. మట్టితో చేయబడినంత మాత్రాన పనికిరాని వారము కాదు. బైబిల్ ఏం తెలియజేస్తుందంటే, మట్టి ఘటములో దేవుడు తన మహిమైశ్వర్యాన్ని పెట్టాడు.